నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ఇప్పుడు శ్రావణ మాసంలో ఉన్నాము. ప్రతి ఒక్కరూ పూజలతో హడావిడిగా ఉంటుంటారు. అయితే కార్తీక మాసంలో ఎలాగైతే శివకేశవులను ఇద్దరిని పూజిస్తామో అలాగే ఈ శ్రావణ మాసంలో కూడా కేవలం లక్ష్మీ అమ్మవారిని మాత్రమే కాకుండా సోమవారం శివునికి, మంగళవారం మంగళ గౌరికి, శనివారం వెంకటేశ్వర స్వామికి, శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి, ఇలా నాలుగు వారాలు నాలుగు దేవతల్ని పూజించుకుంటామండి. ఈ శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. పూజలు చేయడం వరకైతే బాగానే ఉంటుందండి. కానీ మనం ఏం చేస్తున్నామంటే పూజలు హడావుడిలో పడి చాలామంది మహిళలు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారండి. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, మనం ఆరోగ్యంగా ఉండగలిగితే చేసే పూజల్లో కూడా మనస్ఫూర్తిగా చేయగలుగుతాం. ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. పూజలు చేసేటప్పుడు కూడాను హెల్దీ ఫుడ్ తీసుకోండి, మంచిగా ఫ్రూట్స్ తినండి. అలాగే ఎక్కువ హడావుడయ్యి ఆయాస పడిపోయి పూజలు చేయకండి. ఇంకో విషయం ఏంటంటే, లక్ష్మీ అమ్మవారి పూజలు అనగానే లక్ష్మీదేవి మీద మనకి భక్తి భావము ఎంత ఉంటుందో నేను చెప్పలేను. కానీ లక్ష్మీ అమ్మవారి పూజలు అనగానే ప్రతి ఒక్కరికి మైండ్లో ఏం ఫిక్స్ అవుతుందంటే, అమ్మవారి పూజ బాగా చేస్తే తొందరగా మనం ధనవంతులం అయిపోతాం. ఇది ఒక చిన్న కోరిక అని చెప్పాలా ఇంకేం చెప్పాలో నాకు అర్థం కావడం లేదండి. కానీ ప్రతి ఒక్కరూ ఇలాంటి భావాన్ని మనసులో పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఎక్కువగా చాలామంది చూస్తూ ఉంటారు, ఇలానే అనుకుంటారు, లక్ష్మీదేవికి బాగా పూజలు చేయాలి, లక్ష్మీ అమ్మవారు ఇంట్లో కొలువై ఉండాలి అని. కానీ అమ్మవారు ఇంట్లో కొలువు అవ్వడం మంచిదేనండి. అష్టైశ్వర్యాలతో మనం ఉండాలంటే అది కూడా చాలా మంచిదే. కానీ కేవలము డబ్బు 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 మాత్రమే కాదండి. ఇక్కడ సుఖం, శాంతి, ఆరోగ్యం, ఆనందం, కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండడం, ప్రతి ఒక్కరితో సరదాగా గడపడం, ఇవన్నీ కూడా అష్టైశ్వర్యాల్లో భాగమేనండి. ఎంతవరకు డబ్బు మాత్రమే కాదు, ఇందులోనే భాగంగా ఆరోగ్యం కూడా మెయిన్. ఆరోగ్యం, మనం ఆరోగ్యంగా ఉన్నామంటే ఏ పని చేసినా చలాకీగా సంతోషంగా చేయగలుగుతాం. ఆరోగ్యం బాగోలేదనుకోండి, పూజ చేసుకునే టైంలో కూడా ఏదో కొంచెం అంటే ఈ ఈ పూజ తొందరగా అయిపోతే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. లేదంటే ప్రసాదాలు చేయడానికి కొంచెం ఓపిక తక్కువ, కానీ చేయకపోతే ఏమైపోతుందో అనే భయం. ఇలాంటి భయంతో పూజలు చేయడం మానేయండి. ఎప్పుడు దేవుడి దగ్గర భయం అనేది ఉండకూడదు, భక్తి భావం మాత్రమే ఉండాలి. భగవంతుని మీద భక్తి ప్రేమ ఉండాలి, అంతేగాని భయం ఉండకూడదండి. భగవంతుడు ఎప్పుడు కరుణామయుడండి. దేవతామూర్తులు అందరూ కరుణామయులే.
దేవతామూర్తులకి ఎప్పుడు కరుణ మాత్రమే ఉంటుందండి, కానీ ద్వేషం అనేది ఉండదు. అది మనకి మాత్రమే, ఆ ద్వేషాన్ని మనమే చూపిస్తాం, కానీ భగవంతుడు ఎప్పుడూ చూపించడండి. అలాగే చాలామంది ఏం చేస్తుంటారంటే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు, ఇప్పుడు రాబోయే శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదా, ఆగస్ట్ ఎనిమిది, ఇప్పుడు రాబోయే శుక్రవారం ఆగస్ట్ ఎనిమిది వరలక్ష్మి వ్రతం కదా. ఈ వరలక్ష్మి వ్రతం అనగానే చాలామంది చాలా హడావుడి అయిపోయి పెద్దగా డెకరేషన్ చేయడం, బంగారం పువ్వులతో పూజించడం ఇలాంటివి చేస్తూ ఉంటారండి. మరి వాళ్ళ ఆడంబరాలు అయితే మనకి యూట్యూబ్లో పెడుతూనే ఉంటారు, ప్రతి ఒక్కరము చూస్తూనే ఉన్నాము. కాకపోతే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, బంగారం పువ్వులతో పూజ చేయడం అనేదే ఇంపార్టెంట్. అలా బంగారం పువ్వులతో పూజ చేస్తేనే తల్లి అనుగ్రహం కలుగుతుంది అని అనుకోవడం ఒక అపోహ మాత్రమే. ఏమండి, మీరే ఆలోచించండి. సరే, బంగారం పువ్వులతో కొలిస్తేనే తల్లి అనుగ్రహిస్తుంది అనుకుంటే, మరి మధ్యతరగతి పేదవారి సంగతి ఏంటండి? అంటే వాళ్ళకి లక్ష్మీ అమ్మవారు కరుణించదా? అలా ఏమీ ఉండదండి. నిజం చెప్పాలంటే బంగారం పువ్వులతో పూజిస్తాము, మళ్ళీ ఆ పువ్వులు నీట్గా కడిగేసి పక్కన పెట్టి మళ్ళీ అవే పువ్వులు పూజిస్తూ ఉంటారు. అలానే ప్రతిసారి వాడుతూ ఉంటారు. అలా పువ్వులు చేయడం బాగుంటుందా? లేదా స్వచ్ఛమైన పువ్వులు, ప్రకృతి మనకి అందించిన పువ్వులు, ఆ పువ్వుల్ని చూడండి, ఒక్కో పువ్వు ఒక్కో రకమైన సుగంధాల్ని పరిమళిస్తూ ఉంటాయి. మల్లె పువ్వు దాని వాసన వేరే, విరజాజుల వాసన వేరే, గులాబీ పువ్వు వాసన వేరే, చామంతి పువ్వు వాసన వేరే, సంపంగి పువ్వు వాసన వేరే, విరజాజుల పువ్వుల వాసన వేరే. ఇలా చెప్పుకుంటూ ఉంటే ఒక్కో పువ్వుది ఒక్కో వాసన అండి. అలాగే రకరకాల పువ్వులు మీరు తెచ్చిపెట్టండి, ఎంత అందంగా ఉంటుందో. ఈ ఒకవైపు కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇంకోవైపు ఆ పువ్వుల యొక్క వాసనతో రూమ్ అంతా, ఆ పూజ గది మొత్తం మంచి వాసనతో ఉంటుందండి. ఆ స్మెల్ మనకి రావడం వల్ల ఏంటంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ బంగారం పువ్వులతో మీరు చేయడం నేను తప్పు అని అనట్లేదు, కానీ కొంచెమైనా స్మెల్ వస్తుందా చెప్పండి? ఏదైనా సరే నేచర్ నేచర్ అనండి. ప్రకృతి అనేది భగవంతుడు మనకి ఇచ్చిన గొప్ప వరం. ఆ వరంలో మనకి దొరికే పువ్వుల్ని వదిలేసి ఏదో బంగారం పువ్వులు పెడుతున్నాము, మేము ఇన్ని పువ్వులు నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తున్నాము, మరి ఇలా చూపిస్తూ ఉంటే వీడియోల్లో లేని వాళ్ళ సంగతి ఏంటో ఆలోచించరేంటండి? అదే నాకు అర్థం కాదు. ఎందుకు ఆ ప్రతి ఒక్కరు డాబులు చూపిస్తూ ఉంటారు? ఇన్ని పట్టు చీరలు కొన్నాము, ఇన్ని పువ్వు బంగారం పువ్వులు కొన్నాము, ఇన్ని వంటలు వండాము. సరే, కుదిరే వాళ్ళు పెట్టుకోండి, కాదనట్లేదు, కానీ కుదరని వాళ్ళు బాధపడతారు కదా చేయలేకపోతున్నామని. ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పేది ఏంటంటే, లేని వాళ్ళు కూడా అలానే చెయ్యాలి అని గొప్పలకి పోకండి. మనకి ఉన్నదాంతో, మన సాంప్రదాయంతో, మన ఇంటి ఆచారంతో పూజను చేయండి. పూజ చేసేటప్పుడు మనకి కావాల్సింది ప్రశాంతమైన మనసు అండి. మనసుకి తృప్తి కావాలి. అంతేకాని ఆడంబరాలకి పోయి వాళ్ళేదో పెడుతున్నారు, వీళ్ళేదో పెడుతున్నారని అవే మనము పెట్టాలని మాత్రం ఆలోచించకండి.
పూజ అనగానే సంతోషంగా ప్రశాంతంగా పూజలు చేయడం నేర్చుకోండి. అలాగే వంటల విషయంలో కూడా మీకు కుదిరినన్ని వంటలు వండండి. అందరిలాగే మేము కూడా వండి పెట్టాలని ఆలోచించకండి. లక్ష్మీదేవికి ప్రశాంతంగా ఉండే ఇల్లే ఇష్టం అండి. ఆనందంగా గడిపే మనుషుల మధ్య ఉండడానికి ఇష్టపడుతుందండి. అలాగే శుచిగా శుభ్రంగా ఉండే ఇల్లు అంటేనే ఇష్టం. అందులోనే ఉందండి మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఉంటే అష్టైశ్వర్యాలు మన దగ్గర ఉన్నట్టే. ప్రత్యేకించి కోట్లు, భవంతులు, కార్లు, బంగళాలు అవసరం లేదండి. ప్రశాంతంగా, సంతోషంగా, ఆరోగ్యంగా నవ్వుతూ జీవితాన్ని గడపడము చాలా ముఖ్యం. అలా ఎవరైతే జీవితాన్ని గడుపుతున్నారో వాళ్ళే కోటీశ్వరులండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి ఒక్కరు కూడా భక్తి భావంతో అమ్మతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అమ్మ దగ్గర కూర్చొని ఎక్కువ టైం స్పెండ్ చేసి అమ్మతో మీ మనసులో ఉన్న భావాన్ని చెప్పుకోండి. అమ్మతో ముఖాముఖి మాట్లాడండి. మీకు ఏమైనా కష్ట సుఖాలు ఉంటే అమ్మతో చెప్పుకోండి. ఇందులో ఉండే ఆనందం ఈ డెకరేషన్లో ఎక్కడ ఉంటుంది చెప్పండి. దయచేసి విలువైన సమయం ఏదైతే ఉందో, వరలక్ష్మి వ్రతం రోజు జరుపుకోవాల్సిన ఆ టైం ఏదైతే ఉందో దాన్ని అనవసరంగా డెకరేషన్ కోసమని వేస్ట్ చేయకుండా ఎక్కువ టైం అమ్మతో గడపడానికి ట్రై చేయండి.